నమస్తే, welcome to S8 news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుందిగల్ మున్సిపల్ పరిధి దుందిగల్ గ్రామంలో శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ ఆలయ ప్రథమ వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, నాయకులు, శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ టెంపుల్ ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు ఎల్ నర్సింగ్ గౌడ్, గౌడ సంఘం president L Bhikshapathi Goud, vice chairman K Lingam Goud, Pandu Goud, Narasimha Goud, Sudhakar Goud, Krishna Goud, Jangir Goud, Sridhar Goud, Srinivas Goud, Mahesh Goud, Srikanth Goud, Sandeep Goud, Ravikanth Goud, Akula Naveen, Nimmala Shivakumar Goud, Janardhan Goud, ఆలయ కమిటీ సభ్యులు, స్థానిక ప్రజలు, గ్రామ ప్రజలు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
మా యొక్క గౌడ సంఘం ఆధ్వర్యంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ మాత ప్రథమ వార్షికోత్సవం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మా యొక్క దుండిగల్ గ్రామ గౌడ సంఘం సభ్యులు మరియు గ్రామానికి చెందిన సభ్యులందరూ తమ తమ కుటుంబ సభ్యులతో చేసి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన వారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కేపీ భూమన్న గారు మరియు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారు మరియు ముఖ్య అతిథులు చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. వారికి కూడా అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని మా యొక్క గౌరవ సంఘం సభ్యులందరికీ, బంధువులందరికీ అమ్మవారి
శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వతే నమః. శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవి నమః. విశ్వేశ్వర స్వామి నమః. దుందిగల్ గ్రామంలో విశేషంగా ధర్మో రక్షతి రక్షితః అనేటువంటి ఉద్దేశంతో ప్రతి కులం నుంచి కూడా ఆ కులదేవతల యొక్క ఆలయ నిర్మాణాలు ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరుగుతున్నది. దాంట్లో భాగంగా గత 5 సంవత్సరాల నుంచి కూడా గౌడ సంఘం ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా గత సంవత్సరం అనగా శోభకృతనామ సంవత్సర జ్యేష్ఠమాస శుద్ధ ద్వాదశి నాడు ఈ యొక్క విశ్వేశ్వర స్వామి సహిత రేణుకా ఎల్లమ్మ దేవాలయము ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని గౌడ సంఘం ఆధ్వర్యంలో గ్రామ ప్రజలందరి సహాయ సహకారంతో ప్రతిష్టా కార్యక్రమం చేసుకున్నాము.
వెనక్కి వెనక్కి.
దానికి అనుగుణంగా ఈ సంవత్సరం కూడా అనగా క్రోధినామ సంవత్సరం నందు విశిష్టంగా ప్రథమ వార్షికోత్సవములు కూడా ఈ యొక్క జ్యేష్ఠమాస శుద్ధ దశమి నుంచి మొదలుకొని జ్యేష్ఠమాస శుద్ధ ద్వాదశి వరకు కూడా అనగా ఆదివారం నుంచి మొదలుకొని ఆ ఆదివారం రోజున గణపతి పూజ, పుణ్యహావచనము, గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సహిత చండీ రుద్ర హోమంతో హోమ కార్యక్రమాలతో ఈ యొక్క ప్రథమ వార్షికోత్సవాన్ని కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకున్నాము. దానిలో భాగంగా రెండవ రోజు కూడా ఒగ్గు పూజారుల సహాయంతో చేత లందకు వెళ్ళుట, గంగకు వెళ్ళుట కార్యక్రమాలు కూడా జరుపుకున్నాము.
ఆ విధంగా మూడవ రోజు అయినటువంటి ఈ రోజున ప్రతిష్టా తేదీ సందర్భంగా ప్రతిష్టా ముహూర్తాన్ని అనుగుణంగా జ్యేష్ఠ మాస శుద్ధ ద్వాదశి రోజున అనగా మంగళవారం రోజున ఉదయము 7 గంటల నుంచి అమ్మవారి మరియు స్వామివార్ల అభిషేకములతో ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమానికి సంబంధించినటువంటి ప్రథమ వార్షికోత్సవాలు ప్రారంభం చేసుకున్నాము. దానిలో భాగంగా 7:30 నుంచి కూడా గ్రామ ప్రజలందరి యొక్క అర్చన కార్యక్రమాలు అమ్మవారి అనుగ్రహం లభించడానికి కోసమై అర్చనలు మరియు ఓడిబియ్య కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసుకున్నాము. అదేవిధంగా ఉదయం 11 గంటల నుంచి.